హాయ్ అండి, welcome back to my YouTube channel Mudda Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే అండి నేను వాడుతున్న వంటగదికి సంబంధించిన గిన్నెలు చూపిస్తున్నానండి. కొత్తగా తీసుకొచ్చిన అవి కూడా చూపిస్తున్నాను మీకు. ఇవి మట్టి పాత్రలు అండి. ఇవి చాలా రోజులు అవుతుంది తీసుకుని. ఇవి ఆన్లైన్లో తీసుకున్నానండి. కర్రీ అన్నది వీటిలోనే చేస్తాను నేను, మట్టి గిన్నెలోని. కర్రీ బాగుంటుందండి ఇందులో చేసుకోవడానికి, మంచిగా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అయితే అది పగిలిపోయిందండి, ఇక్కడ నాకు దొరకట్లేదండి. మళ్ళీ ఆన్లైన్లో తెచ్చుకునేదాకా ఉండి అది చాలా వెయిట్ కూడా ఉంటున్నాయండి ఎక్కువ. మిషన్ల ద్వారా రెడీ చేసినాయండి అవి. ఇది కొత్తదండి కుక్కర్, అది వాడలేదు. దాని పక్కన ఉన్నదేమో అది పప్పు అది చేసినప్పుడు అందులో చేస్తారు. మట్టి గిన్నెలో కూడా పప్పు చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను స్టీల్ ఇది కొన్ని తీసుకున్నానండి, అవి చూపిస్తానండి మీకు. మట్టి గిన్నె అనేది కొంచెం వాడడం రావాలండి. మనం మట్టిది స్టవ్ మీద పెట్టుకున్న వెంటనే ఆయిల్ అనేది వేసేసుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి విజిలి ఇలా వచ్చిందండి, స్టీల్దేనండి ఇది. ఇది కుక్కర్ అండి. ఇది కొంచెం పెద్ద సైజే తీసుకున్నానండి. ఇవి కుక్కర్ ఒకటి, దోశ వేసుకుని పెన ఒకటి, ఇంకా కర్రీ చేసుకోవడానికి ఒక మూకుడు టైప్ తీసుకున్నానండి. దానికి క్యాప్ అనేది రాలేదండి. వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉందండి. మీకు ఈ కవర్స్ తీసేసి చూపిస్తాను నేను. ఫస్ట్ ఇలా చూడండి, అంటే నేనే తీసుకుంటున్నాను కదా వీడియో. ఇలా చూసిన తర్వాత మళ్ళీ అవి తీసేసి చూపిస్తాను. కంపెనీ అండి బటర్ఫ్లై ఒకటినండి, పీజియన్ ఒకటి తీసుకున్నానండి. విజిల్ అనేది ఇప్పుడు క్యాప్ చూపించాను కదా మీకు, అది సేమ్ అంటే వచ్చిందండి. ఆ రెండు మరి ఇలా స్టీల్ ఇవ్వలేదండి. మరి ఇది దోసపెనండి. ఇది అది పాతది సరిగ్గా రావట్లేదని కొత్తది తీసుకున్నానండి. ఇది ఇది కర్రీ అది చేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నానండి. ఇది స్టీల్దే, కానీ వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉందండి.
కింద రెండు లేయర్ కింద ఇచ్చాడండి. మనం కర్రీ ఏమైనా చేసుకున్నప్పుడు మాడకుండా ఉంటుందంటండి. బాగుంది, చాలా వెయిట్ ఉంది. ఇగోండి కవర్స్ తీసేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు స్టీల్ అయినా మనకి మట్టి అయినా వాడమంటున్నారు కదండి, లేకపోతే ఇత్తడండి. అందుకనే నేను మట్టి ఆటలతోటే చాలా మట్టి అయితే చాలా తీసుకున్నానండి. ఒక 1 ఇయర్ దాకానే యూజ్ చేస్తాను. ఇంకా అక్కడ నుంచి పగిలిపోవడం కానీ స్మెల్ రావడం కానీ అయితే ఉంటాయి అవి. ఇంకా అవి పక్కకు పెట్టేసుకోవడమే. పక్కకేం పెట్టలేండి, మొక్కలు వేసేస్తాను అందులోనండి. ఆర్గానిక్గా పండించుకునండి పిల్లలకి ఇలా అండి. మనం అంటే కెమికల్ లేకుండా కొంచెం ఆకుకూరలైనా పండించి పెట్టాలండి పిల్లలకి మనం. ఆకుకూరలైనా వేసుకునండి, ఆకుకూరలు అయితే తొందరగా వచ్చేస్తాయి కదా, తోటకూర ఇవన్నీ. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో.